ఇంకో విషయం కూడా మీకు క్లారిటీ ఇవ్వాలి. నేను మెయిన్గా ఇంటర్వ్యూ చేయడానికి కారణం ఒకే కారణం, ఇప్పుడు నేరెళ్ళ థర్డ్ డిగ్రీ వెనుక సంతోష్ రావు ఉన్నాడు, కాసేపు కవితని నమ్మినట్టు మనం అయితే, సో మీ పైన కూడా కవితని ప్రశ్నిస్తా ఉన్నారని చెప్పి ఆనాడు మీతో పాటు ఒక 42 మంది అరెస్ట్ చేశారు.
అవును అవును అవును
మీ పైన కూడా థర్డ్ డిగ్రీ స్వయాన కల్వకుంట్ల కవిత దగ్గర నుండి చేయించిన మాట.
అవును అవును
మరి ఈ విషయం కల్వకుంట్ల కవిత మర్చిపోయి ఉంటుందా?
100% మర్చిపోదు, ఆమెకు తెలుసు కదా. ఆమె డైరెక్షన్లే.
అంటే ఈమె ఏదో నేను శుద్ధ పూస, నాకేం సంబంధం లేదు అన్నట్టు.
నేను ఈరోజు మా న్యూస్లో కూడా అదే చెప్పాను. నేరేళ్ళ గురించి మాట్లాడినావు కదా, వాళ్ళు దాడి చెప్పేసి పాపం దాని గురించి న్యాయం జరగాలి. ఎందుకంటే వాళ్ళకి నిజంగా కూడా వాళ్ళు బాధితులు, ఇప్పటికి కూడా వాళ్ళు బాధితులే.
ఒక 7 కుటుంబాలు.
సో మన మీద కూడా జరిగింది, కాకపోతే మనం బాధితులం కాదు, మనం ఆల్రెడీ అప్పుడు ఏదో తాత్కాలికంగా మనం బాధపడ్డాం, కానీ మనకేం పెద్ద ఫిజికల్ డ్యామేజ్ కాలేదు.
యా.
సో నేనేమంటున్నాను, సరే దాని మీద జరిగింది ఓకే నేను మాట్లాడినాం, మరి మాలాంటి వ్యక్తుల మీద జరిగినటువంటి థర్డ్ డిగ్రీ ఏదైతే చేసిరో మీరు పేట్ బషీర్బాగ్ పిఎస్లో ఆనాడు మీ బంధువు సంతోష్ రావు బామ్మర్దో అనేదో అంటే అవుతారట, డీజీపీ ఎస్ఓటి బాలానగర్ డీజీపీ ఎవరైతే ఉన్నారో సందీప్ రావు, గోనె సందీప్ రావు డైరెక్షన్లో మా మీద పెద్ద ఎత్తున కొట్టిరు కదా మమ్మల్ని. దీనికి ఎవరు కారణం? నీ డైరెక్షన్లో జరిగిందా లేకపోతే సంతోష్ రావు డైరెక్షన్ జరిగిందా, ఎవరి డైరెక్షన్ జరిగిందో చెప్పాలి. మేము అంతా ఎంక్వైరీ చేస్తే ఆయన సంతోష్ రావు బామ్మర్ది తెలిసింది. మా మీద అభ్యాస పగ ఎవరికి ఉంటుంది? కవితకే ఉంటుంది. సో ఇది కవిత త్రూ సంతోష్ రావు త్రూ ఏమైనా జరిగిందా, కవిత డైరెక్షన్లో సంతోష్ రావు త్రూ ఏమైనా జరిగిందా అనేది కూడా తేలాలి వాస్తవంగా.
రేపు పొద్దుగాల చెప్పే అవకాశం ఉంటుంది. ఆనాడు కూడా దాసరి శ్రీనివాస్ని థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టించింది సంతోష్ రావే, నాకేం సంబంధం లేదు, కాకపోతే ఆనాడు నా పేరే బదనాం చేసిన మాట కూడా చెప్పే అవకాశం ఉంటుంది.
మేబీ ఉండొచ్చేమో,
అంటే మీకేమైనా డౌట్ వస్తుందా, కవిత లేదేమో సంతోష్ రావే ఉండేమో అనిపిస్తుంది?
అట్లే ఏం ఉండదు. అలా సీరియస్గా అలా జరిగింది కూడా ఆ కవిత గురించి జరిగింది అంశం అంతా కూడా. కవిత గురించి, సంతోష్ రావు గురించి, వీళ్ళందరి గురించి మాట్లాడుతున్న క్రమంలో ఎక్కువ మనం కవిత గురించి ఎక్కువ స్టోరీ చేసిన క్రమంలో జరిగింది కాబట్టి ఆమె చేసిందని తెలుసు. అలా ఆమె కప్పిపుచ్చుకోవడానికి లేదు, ఏం లేదు.
ఓకే.